ఇబ్బందులు పడ్డాం. ఐదు సంవత్సరాలు ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో రకాలుగా మన ఇళ్ల మీదకి వచ్చారు, గంజాయి బ్యాచ్ని పెట్టి గంజాయి చేత కొట్టించటాలు ఎన్నో చేశారు. ఈ అన్నిటికీ ఇరవై రోజుల తర్వాత సమాధానం చెప్పే రోజు ముందొచ్చింది. మనం ఈ రెండు రోజులు కసిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఈ రెండు రోజులు మనం ఎన్నాళ్ళు కష్టపడింది, ఈ రెండు రోజులు మాత్రం పోలింగ్ అన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఓటు కూడా విలువైంది. ప్రతి ఒక్కరు కూడా బయట ఉండే వాళ్ళని కూడా మనం తీసుకొచ్చి మనం అందరం కూడా పోలింగ్ శాతం పెంచుకునే విధంగా మనం అందరం కష్టపడాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ఐదు సంవత్సరాలు సైకో పాలనలో ఏడన్నా ఒక్కటన్నా అభివృద్ధి కార్యక్రమాలు ఒంగోలులో జరిగినాయి అనేది కూడా మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా ఒక్క పని చేయలా. ఏం చేశారు అంటే కబ్జాలు చేశారు, దొంగ స్టాంపులు పెట్టి అందరిని కూడా ఎంతో మందిని ఇబ్బందులు పెట్టారు, చాలా మందిని బెదిరించి డబ్బులు వసూలు చేశారు, అనేక దుర్మార్గ పనులు చేశారు. ఈరోజు ఈరోజు చేసి ఈ అవినీతి డబ్బుతోటి ఈరోజు విచ్చలవిడిగా ఈరోజు ఒంగోలులో కార్యక్రమాలు చేస్తున్నారు. రైస్ బ్యాగులు లోడ్లు దిగి ఉన్నాయి. ఎన్నోసార్లు మనం చెప్పాం, దాన్ని కూడా మనం పట్టించుకునే వాళ్ళు లేరు. ఈరోజు అనేక సార్లు మనం కంప్లైంట్ చేశాం. మన కార్యకర్తల మీద ఎంతో మంది మీద కేసులు పెట్టారు. నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి. మన వాళ్ళే వచ్చి మన వాళ్ళనే పెట్టి మన వాళ్ళని కొట్టి వాళ్ళు మన మీద కేసులు పెడతారు. ఇవన్నీ కూడా ఇదివరకు ఎప్పుడన్నా జరిగిందా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా ఆలోచించాలి. మన టైములో పద్నాలుగు పంతొమ్మిదిలో మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు అనేక కార్యక్రమాలు ఒంగోలులో చేశాం. ఒక పార్టీ అనే చూడలా, ప్రతి ఒక్క కుటుంబాలు బాగుండాలని, ఎక్కడ సమస్యలు ఉన్నాయో అవన్నీ చేయాలని, ఇక్కడ మేజర్గా ఉండే తాగునీరు సమస్య ఉంటే ఆ రోజు మనం నూట అరవై ఐదు కోట్లు పెట్టేసి అమృత్ స్కీమ్ నుంచి తీసుకొచ్చి ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఇక్కడ ఉండే ఆయనకి ఐదేళ్లు సరిపోలా ఇరవై పర్సెంట్ కంప్లీట్ చేయటానికి. ఆయనకి టైం లేదు. ఆయన ఎక్కడ ఉంటాడో మీకు అందరికీ తెలుసు. ఆయన టైం లేకుండా ఈ రోజుకి మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఆయన తీసుకొచ్చాడు. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనకి డ్రైనేజ్ సమస్య ఎక్కువ ఉంటే పోతురాజు కాలువది కూడా ఎనభై ఐదు కోట్లు పెట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఒంగోలు బాగు చేయాలి, ఒంగోలు బాగుండాలి, ఇది పెద్ద పల్లెటూరుగా ఉంది, డెవలప్ లేదని చెప్పేసి ఆ రోజు ఆయన ఎనభై ఐదు కోట్లు పోతురాజు కాలువకి ఇస్తే దాన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత శాంక్షన్ అయితే దాన్ని ముగ్గురు కాంట్రాక్టర్లు మార్చి ముగ్గురు కాంట్రాక్టర్ల చేత డబ్బులు వసూలు చేసి ఈరోజు ఆ కాంట్రాక్టర్ కూడా చేయలేకపోతే ఈరోజు పూర్తిగా వర్కే క్యాన్సిల్ అయిపోవడం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో పేదవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళందరికీ కూడా సొంత ఇల్లు ఉండాలని చెప్పేసి ఆ రోజు టిడ్కో ఇళ్ళ కోసం టిడ్కో ఇల్లు అన్నీ కూడా మనం ఆ రోజు శాంక్షన్ చేయించాం. శాంక్షన్ చేయించేస్తే పదహారు వేలు ఇల్లు ఇస్తే ఆరు వేలు ఇల్లు ఎనభై పర్సెంట్ మనం కంప్లీట్ చేస్తే దాన్ని ఎనభై పర్సెంట్ ఇరవై పర్సెంట్ పూర్తి చేయలేదు ఈ సైకో ముఖ్యమంత్రి, సైకో ప్రభుత్వం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఆ డబ్బుల మీద కూడా లోన్ తీసుకొని ఆ లోను దాని మీద కూడా డబ్బులు వచ్చింది కూడా దాని మీద కూడా ఈరోజు టిడ్కో హౌసెస్ కూడా దాని మీద ఒక్క పని కూడా చేయకపోవటం మనం అందరం కూడా మనం చూసాం. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లో ఎవరైతే టిడ్కో హౌసెస్లో ఆ రోజు కట్టారో వాళ్ళందరికీ వాళ్ళ సొంత ఇంట్లో ఉండే ఈ విధంగా ఆరు ఆరు వేలు ఇల్లు వాళ్ళందరూ కూడా వాళ్ళకి పొజిషన్స్ ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరికైతే ఇంకా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ రెండు సెంట్లు, ఒక సెంటు కాదు, రెండు సెంట్లు దొంగ పట్టాలు కాదు, ఇవన్నీ కూడా మనం ఇచ్చేది కాదు. రేపు రెండు రెండు సెంట్లు భూమిని పేదవాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు చేశాం. చిన్న కొంచెం కొంచెం ఆగిపోయినాయి అన్నీ కూడా వచ్చే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ కంప్లీట్ చేస్తాం. Ongole under ground drainage system కూడా మన యువగళంలో లోకేష్ గారు ఆ రోజు ప్రామిస్ చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అది పూర్తయితే మనకి అన్ని విధాలుగా కూడా ఒంగోలు కార్పొరేషన్ అంగులు మారతాయి, ఎంతో అభివృద్ధి చెందుతుంది. దాన్ని కూడా మనం నెక్స్ట్ వచ్చే దాంట్లో మనం చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి, మంచి చెడు ఆలోచించుకోవాల్సింది ప్రజలు. మీరు ఆలోచించుకొని పీస్ఫుల్ అట్మాస్ఫియర్ కావాలా లేకపోతే ఎప్పుడు ఏం చేస్తారో గంజాయి బ్యాచ్ ఏం కావాలనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అభివృద్ధి కావాలా లేకపోతే గంజాయి బ్యాచ్ తోటి అవినీతి పరులు కావాలా అనేది కూడా ఆలోచించుకోవాలి. జగన్ రెడ్డి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ మన అన్నా క్యాంటీన్ పెట్టారు, ఎంతో మందికి కూడా ఐదు రూపాయలకు భోజనం పెట్టారు. ఈ రోజు ఎక్కడన్నా అన్నా క్యాంటీన్ ఉందా? ఎవరన్నా కూడా పీస్ఫుల్గా ఉన్నారా? అధికారులు అదేవిధంగా భయప్రాంతులతో ఉన్నారు, ఉద్యోగస్తులు అదేవిధంగా భయప్రాంతుల్లో ఉన్నారు, వ్యాపారస్తులు అదేవిధంగా ఉన్నారు. ఈరోజు అన్నీ ఉండే కూలివాడి కానించి పైదా కూడా అందరూ కూడా ఇబ్బందులు ఉండే పరిస్థితులు మనం చూసాం. అలాంటి సమస్యలు పోవాలి, మళ్ళా మన రామరాజ్యం రావాలి, మన చంద్రన్న మళ్ళా ముఖ్యమంత్రిగా మన రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా అభివృద్ధితో పాటు అన్ని మంచి జరగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఉండేది రెండు రోజులు, మీరందరూ కూడా సీరియస్గా మనం ఇన్నాళ్ళు కష్టపడింది, రేపు పార్టీ గెలవాలి, మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూడాలనే ఉద్దేశంతో అందరం కసిగా పనిచేయాలని చెప్పేసి మీకు మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఎంపీ గారికి నాకు ఇద్దరికి కూడా సైకిల్ కేసు గెలిపించాలని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఒంగోలు అసెంబ్లీకి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరులు దామచర్ల జనార్దన్ గారికి.